Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో గతంలో మనకు రెండు వేల ఎనిమిది డిఎస్సికి సంబంధించి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరికి కాంట్రాక్ట్ టీచర్స్గా అవకాశం కల్పిస్తూ ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయన్నమాట. టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సిలో మనకు కొన్ని న్యాయ వివాదాలు అయితే చోటు చేసుకున్నాయి. సో అప్పట్లో మనకి ఏంటంటే మెరిట్ లిస్ట్లో అవకాశం ఉన్నప్పటికీ కూడాను ఫైనల్ లిస్ట్ వచ్చేటప్పటికి వారికి అవకాశం అయితే ఇవ్వలేదన్నమాట. సో వీరిని మనకు గుర్తించి కాంట్రాక్ట్ టీచర్స్గా అవకాశం కల్పిస్తూ తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇలా మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాలుగు వేల ఆరు వందల యాభై మంది అభ్యర్థులు అయితే ఉన్నట్లుగా సమాచారం అన్నమాట. వీరందరికీ కూడా ఇప్పుడు ప్రజెంట్ కాంట్రాక్ట్ టీచర్స్గా వేతనం ఇవ్వడంతో పాటుగా జాయినింగ్ వీరు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏజ్ అనేది మనకు వారికి ఎక్కువగా ఉంటుంది. రిటైర్మెంట్ వరకు కూడా వీరికి అవకాశం అయితే ఇస్తారంట. సో ఇది చాలా మంచి వార్త అని చెప్పుకోవాలి. సో వీరికి ఆలస్యం అయినప్పటికీ కూడాను న్యాయం జరిగిందని చెప్పుకోవాలి. జిల్లాల వారీగా అభ్యర్థులు ఎంతమంది ఉన్నారని చూసినట్లయితే శ్రీకాకుళం రెండు వందల అరవై, విజయనగరం రెండు వందల పదిహేను, విశాఖ ఐదు వందల డెబ్బై తొమ్మిది, తూర్పుగోదావరి ఐదు వందల రెండు, పశ్చిమ గోదావరి మూడు వందల అరవై నాలుగు, కృష్ణా రెండు వందల ఎనభై ఎనిమిది, గుంటూరు మూడు వందల అరవై రెండు, ప్రకాశం రెండు వందల యాభై తొమ్మిది, నెల్లూరు తొంభై ఏడు, చిత్తూరు నాలుగు వందల అరవై ఎనిమిది, కడప నూట యాభై తొమ్మిది, అనంతపురం ఆరు వందల నలభై ఒకటి, కర్నూలు నాలుగు వందల అరవై మూడు. ఇలా మనకు వేకెన్సీ అయితే ఉన్నాయి. మీరు ఈ యొక్క జిల్లాకు సంబంధించి ఎడిషన్స్ పేపర్స్ని ఈరోజు చూడండి. తప్పకుండా అన్ని జిల్లాకు సంబంధించిన ఎడిషన్స్ పేపర్లో ఇలా మనకు ఆర్టికల్స్ అయితే రావడం జరిగింది. డిఎస్ఎల్ అభ్యర్థుల జాబితా సిద్ధం అని చెప్పి మచిలీపట్నం పేపర్లో కూడా రావడం జరిగింది. మీరు డిఈఓకి ఈ నెల పదిహేడో తారీఖు వరకు కూడా మీరు దరఖాస్తు చేయవచ్చు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అనమాట. కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అని చెప్పి కూడా అంటున్నారు. తర్వాత అనంతపురంకి సంబంధించిన పేపర్లో కూడా మనకు వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో వీరికి కూడా అవకాశం అయితే ఉంది. ఇలా అన్ని జిల్లాలకు సంబంధించి కూడా మనకు బ్లాగ్ స్పాట్స్ కానీ లేదంటే వెబ్సైట్స్ కానీ మెయిల్ ఐడీస్ కూడా మనకు ఇవ్వడం జరిగిందనమాట. ఒకవేళ మీరు ప్రజెంట్ వేరే డిపార్ట్మెంట్స్ వర్క్ అని చేసినప్పటికీ కూడా ఒకవేళ మీకు ఆసక్తి కనుక ఉన్నట్లయితే వీటికి దరఖాస్తు చేసుకోవాలి. అంటే మీరు పదిహేడో తారీఖు లోపు మీరు కనుక ఈ యొక్క లిస్ట్లో ఉన్నట్లయితే అప్పుడు మీకు తెలిసే ఉంటుంది. సో ఆ యొక్క కామన్ మెరిట్ లిస్ట్లో కనుక మీరు ఉన్నట్లయితే కంపల్సరీగా మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ యొక్క అవకాశం అయితే మీకు ఈ యొక్క అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకే, తప్పకుండా మీరు ఈ యొక్క జిల్లాకు సంబంధించి ప్రతిదీ కూడా మనకు మెయిల్స్ అయితే వేరేగా ఉన్నాయి కాబట్టి ఒకసారి చూసుకోండి. మీ యొక్క జిల్లాకు సంబంధించిన ఎడిషన్స్ పేపర్స్ని ఒకసారి గమనించండి. తప్పకుండా మీరు వీటికి దరఖాస్తు అనేది చేసుకునేందుకు ఎక్కువ అవకాశం అయితే ఉంటుందన్నమాట. పద్దెనిమిదో తారీఖు కెల్లా వాళ్ళు రిపోర్ట్ అనేది పై ప్రభుత్వాన్ని పంపించారని చెప్పి అంటున్నారు. అందువల్ల మనకు పదిహేడో తారీఖు వరకు మాత్రమే అవకాశం అయితే ఇచ్చారు. కానీ మిత్రులందరూ కూడా ఒకసారి విషయం గుర్తుంచుకోండి. సో వీరికి చాలా ఇయర్స్గా పోరాటం చేస్తే కానీ ఈ యొక్క రిజల్ట్ అయితే రాలేదు కాబట్టి మీరు కూడా దయచేసి మీ తెలిసిన వారు ఉండే ఉంటారు. సో మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, లేదంటే మీ యొక్క ఫ్రెండ్స్ కావచ్చు, ఉండే ఉంటారు కంపల్సరీగా. వారికి ఈ యొక్క విషయాన్ని అయితే షేర్ అనేది చేయండి. అందరూ మనలాగా ప్రజెంట్ వాట్సాప్ కానీ లేదంటే యూట్యూబ్ కానీ యూజ్ చేయకపోవచ్చు, యూజ్ చేసిన సరే తెలియకపోవచ్చు అనమాట. టైం అయితే తక్కువ ఇచ్చారు కాబట్టి వాళ్ళకి మిస్ అయ్యే మిస్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో కంపల్సరీగా ఇది ఒక మంచి ఆప్షన్ కాబట్టి వీలైనంత త్వరగా వారికి తెలియచేయండి. వారి యొక్క జిల్లా ఎడిషన్స్ని పరిశీలన చేస్తే ఏ మెయిల్కి పంపించాలి అనేది వారికి తెలుస్తుంది. కంపల్సరీ వారికి దరఖాస్తు చేసుకుంటే అవకాశం ఉంటుంది. రేపటిలోపే దరఖాస్తు అనేది చేసుకోవాలి. ఓకేనా? Thank you.